ఇది మా ఊర్లో ఒక అతను ఉన్నాడు అంటే బచ్చల మల్లి అతని పేరు. అతను ఇన్స్పైర్ అయ్యి చేసుకున్నాడు. అండ్ టైటిల్ పెట్టేసి వచ్చాడు. ఫస్ట్ జనరల్ గా మనం ఏంటంటే ఒక కథ చెప్తే దాని తర్వాత అనుకుంటాం, ఈ టైటిల్ అది ఫిక్స్ చేసాం. అవునా అండి అనుకున్నాం. దాని తర్వాత ప్రాసెస్ లో ఎక్కడ అనుకుంటున్నారండి అంటే తర్వాత రాజా గారు వచ్చారు, ఆయన కథ విన్నారు, నచ్చింది, అంత అయిపోయింది. షూటింగ్ స్టార్ట్ చేద్దాం అనుకుంటే ఎక్కడ పెడుతున్నారన్న, అన్నవరం స్టే సార్, తునిలో షూటింగ్ సార్, తుని పరిసర ప్రాంతాలు అన్నవరం ఎన్ని దగ్గర ఇక్కడ ఈ లొకేషన్ లో చేద్దాం అంటే అక్కడ ఏంటంటే స్పెషల్ గా ఏంటి అక్కడ అంటే మన జనరల్ గా గ్రీన్స్ ఉంటాయో లేకపోతే మన రాజమండ్రి అంటే అనుకుంటాం కదా, అరకంటే కొండ ప్రాంతాలు ఉంటాయి. అక్కడ ఏంటంటే ఈ నన్ను కన్విన్స్ చేసింది ఏంటంటే గోన్ సంచులు అన్ని అక్కడ ఎక్కువ, అంటే Asia's biggest gunny bag industry ఇక్కడే ఉందండి. సో దాంట్లో జరుగుతుంది కదా కాబట్టి అక్కడ చేస్తే బాగుంటుంది. అండ్ మనంతా సెట్ చేసుకున్నా అక్కడ ఉన్నంత లైఫ్ రాదు. తర్వాత తెలిసింది ఏంటంటే ఆయన సొంత ఊరు ఇదని. అప్పుడు అండ్ ప్లస్ ఆయనకి అప్పుడు పాప కూడా పుట్టింది. సో ఇక్కడే ఉండి ఆయన సో అంటే మహాలక్ష్మి పుట్టింది డెఫినెట్ గా అక్కడి నుంచి అన్ని ఆయన కలిసి వచ్చింది, అలాగే కలిసి రావాలి. అండ్ చాలా కష్టపడ్డాడు. అంటే నిజంగా మీ ఎంత మాటలు చెప్పుకున్నా కూడా అంటే నాకు చాలా రోజుల తర్వాత నా పర్సనల్ ఫేవరెట్ నా ఆల్బమ్స్ ఏంటంటే ప్రాణం సినిమా, 200 వేల సావాసు అన్నది నాకు కెరియర్ లో మంచి ఆల్బమ్ అనుకున్నాను. దాని తర్వాత సీతారామ శాస్త్రి గారు రాసిన ఎంతవరకు ఎంత కొరకు, ఎందుకంటే ఆ సినిమాలో ఆ గాలి ఎంతవరకు ఎంత కొరకు అన్నది సినిమా మొత్తం మీరు చూస్తే ఆ సాంగ్ లో మొత్తం గమ్యంగా చెప్పేస్తారు. అలాగే ఈ సినిమాకి ఇందాక పూర్ణాచార్య గారు రాశారు ఒకటి లాస్ట్, అంటే ఈ బచ్చల మల్లి లైఫ్ ఎలా ఉంటుంది మొత్తం కథంతా ఒక పాటలో చెప్పడం అది చాలా కష్టం. అండ్ పదాలు యూసేజ్ ఆఫ్ పదాలు అండి. ఎందుకంటే నాకు సడన్ గా నేను చూసి ఎవరండి ఎవరు పెద్ద ఆయన రాశారు అనుకున్నాను నేను. అంటే మీరు మాకు ఎలా ఉంటుంది అంటే మ్యూజిక్ డైరెక్టర్స్ మేము కలవం, లిరిసిస్ట్ మేము కలవం, వాళ్ళ ఆఫీస్లో కూర్చుని వాళ్ళు మాట్లాడుకుని డిస్కస్ చేసుకుని అయిపోతూ ఉంటుంది, వాళ్ళు స్టూడియోస్కి వెళ్తుంటారు. అంతా అయిపోయిన తర్వాత ఫైనల్ గా అయిపోతే మా దగ్గరకు వస్తారు. సో నేనేమనుకున్నాను, పూర్ణాచార్య గారు రాశారంటే ఒక పెద్ద ఆయన ఎవరు అంత అంత బాగా రాశారు కదా, అంత యూజ్ ఆఫ్ వర్డ్స్ అని. ఇప్పుడే ఫస్ట్ టైం లైవ్ లో చూస్తున్నాను, షాక్ అయిపోయాను. అంటే తర్వాత అంటే నేను అడిగా ఏంటంటే ఏ సినిమాలు రాశారంటే ఆల్మోస్ట్ పడిపోయింది పిల్ల అనే లవ్ సాంగ్ రాశారు. అంత అలాంటి లవ్ సాంగ్ రాసిన ఇంత మీనింగ్ఫుల్ రాయటం, సాంగ్ రాయటం, అండ్ డెఫినెట్ గా అది మీ టాలెంట్ మాకు డెఫినెట్ ఈ సినిమాకి రావటం, మాకు మీరు అంటే మీరు మా సినిమాలు యాడ్ అవటం మాకు అడ్వాంటేజ్ అండి. సో అందరూ ప్రతి ఒక్కరండి పేరు పేరు మీద అందరికీ thank you. ఇక్కడ వచ్చి ఈవెంట్ నేను సక్సెస్ చేశారని 20వ తారీఖు డిసెంబర్ 20వ తారీఖు మీకు థియేటర్ ముందు రాబోతున్నాను. డెఫినెట్ గా అంటే నేను కాన్ఫిడెంట్ గా ఉన్నాను, రేంజ్లు చెప్పలేను, అది ఇది హిట్టా బ్లాక్ బస్టర్ కల్టా క్లాసిక్ ఎన్ని మాట్లాడినాను అవన్నీ మీరు డిసైడ్ చేయాలి.